అంటే అమ్మ మరి ఈ రోజున చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు. వాళ్ళు జలసాల కోసం బయట దేశాలు తిరుగుతున్నారు. ఇక్కడ దాచుకోవడం మాత్రం వేరే దేశాల్లో పెట్టుబడి పెట్టడానికి వెళ్తున్నారు కానీ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
పెట్టుబడి వాళ్ళకి ఎందుకు? పవన్ కళ్యాణ్ సినిమాలు తీసుకుంటే పెట్టుబడి వస్తుంది. చంద్రబాబు గారు సంపాదించింది ఉంది లోకేష్ బాబుకి సరిపోద్ది. లోకేష్ బాబు చదువుకున్నాడు, ఆయన ఉద్యోగం చేసుకోగలడు. ఇంకెవరి కోసం కష్టపడాలి? ప్రజల కోసం కష్టపడుతున్నారు. అవన్నీ తీసుకొచ్చి ప్రజలకి ఉద్యోగాలకి వీటికే కదా వాడుతున్నారు, రోడ్లకి వాడతారు, వీటికే కదా తీసుకొచ్చేది ఆయన. వాళ్ళు తేరు, వాళ్ళు చేయరు, పెట్టరు, పెట్టేవాళ్ళు పెట్టనవారు. మేము దోసుకున్నాము, మేము దాచుకున్నాము, మీరు కూడా అలాగే చేయండి, మీరు ఎందుకు ప్రజల్లోకి వెళ్తారని చెప్పి అంట. అంతకు మించి వేరే ఏం లేదు. మేము కూడా ఎదవలం అయ్యాం కదా, మీరు కూడా అయితే బాగుండు, మనందరం కలిపి ఓ ముఠాగా చేరి జనాలు దోసుకుందామని చెప్తున్నారు. అది వీళ్ళు వినరుగా. వీళ్ళు జనపిచ్చి, పవన్ కళ్యాణ్కి జనపిచ్చే, చంద్రబాబు గారికి జనపిచ్చే, ఈ లోకేష్ బాబు అంటే మరీ పిచ్చి. అసలు లోకేష్ బాబు గురించి చెప్పటానికంటే మాటలు వర్ణించలేము మనం. ఎందుకంటే ఆయన పీచి చెప్తుంటే నేనున్నాను, కావాలని టీవీలో చూసుకోండి, అసలు మతిపోద్ది మనకంతే. వినాలనిపిస్తుంది. ఇంకొక గంట లోకేష్ బాబు మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. అంత చక్కగా మన ఇంట్లో బిడ్డలాగా అన్నీ చెప్తాడు. మనం చెప్పింది అర్థం చేసుకుంటాడు ముందు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. చక్కగా పని అవుతుంది. అమ్మో వాళ్ళని కిడదీయకూడదండి, ఇంక మాటలు మనం చెప్పలేము వాళ్ళని.
మేడం మరి జోగి రమేష్ గురించి ఏం చెప్తారంటే, ఒక పక్కన వాళ్ళేమో మేమేమో కల్తీ మద్యం చేయలేదు, ఎన్డీఏ కూటమే అది చేసింది. ఈ రోజున బీసీ నాయకుడిని అరెస్ట్ చేశారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా సిగ్గుపడాల్సింది చేయట్లేదని చెప్పి ఒక కులం కార్డు తీసుకొస్తున్నారు ఆ అరెస్ట్లో కూడా. అసలు ఎలా చూస్తారు అసలు ఈ రోజున జోగి రమేష్ తప్పు చేస్తే కులం కార్డు ఎందుకు వచ్చింది అసలు అక్కడికి?
కులం కట్ట అంటే మరి ఇప్పుడు ఏది దారి లేదు వాళ్ళకి, బలం లేదు, జనబలం లేదు, డబ్బు బలం ఉందో లేదో మనకైతే తెలియదు. దాచుకుని తీరు కదా, డబ్బులు తీరు కదా, దాచుకుంటారు కదా. ఇప్పుడు వాడాల్సిందల్లా కుల కార్డే వాడాలి. కులం కులం అంటే నా కులానికి నేను గొప్ప, నీ కులానికి నువ్వు గొప్ప.
అవును.
అయితే ఏంటి దానివల్ల నష్టం లాభం ఏంటి మనకేంటి? జనాలకు నువ్వేం చేసావు? ఎమ్మెల్యేగా ఉండే లేదు మంత్రిగా ఉండి నువ్వేం జనాల్లో తిరిగావా, చేసావా? బుడ్డోడు వాళ్ళ అక్కని ఏదో అన్నాడని చెప్పి చంపేశారు కదా, అది నిజమేగా. మరి ఆ రోజు ఏమైపోయింది నీ కులం? నీ కులాల్లో ఎంతమందికి నష్టాలు జరుగుతున్నాయి?
అవును.
ఇక మా కట్ట మీద ఉన్నారు, ఎక్కడ దాకా ఎందుకు ఎలం కుదురులో కళ్ళు తీతలో లేక వాళ్ళకి ఏం చేసేసావు నువ్వు? ఎవరికి ఏమీ చేయలేదు. మా ఊరు వచ్చేసి ఉద్ధరించేస్తా అంటాడు. ఎవరికి తెలుసు అసలు? అసలు జోగి రమేష్ అని వాడు టీవీలో తప్ప పిచ్చి కుక్కలాగా అని అందరిని అంటాడు కదా. పిచ్చి కుక్క వాడే పిచ్చి కుక్క, పిచ్చెక్కిపోయి రోడ్ల మీద తిరుగుతూ అసలు పిచ్చి కుక్కలు అందరూ వైసీపీలోనే ఉన్నారండి.
ఫైనల్గా అయితే ఎలా ఉంటుంది మరి 2029 ఎలక్షన్స్లో ఎండగొట్టిన ప్రజలు రెండోసారి ఛాన్స్ ఇస్తారా లేక మళ్ళీ జగన్ గెలిపిస్తారా?
రెండోసారి ఛాన్స్ ఇస్తే 11 సీట్లకు పడ్డగా. అసలు ఛాన్సే ఇవ్వకూడదు, అసలు ఉండదు కూడా ఛాన్స్ అనేది. ఇచ్చామా మళ్ళీ మేము కోరివి అది తలతో అది కొరువుతో తలగొక్కున్నట్టు. ఇక ఆయన అనేది వద్దండి, అసలు జగన్ అనేవాడే వద్దు మాకు, మాకే కదా అసలు రాష్ట్రానికి జగన్ అనేవాడు వద్దు. ఆయన పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు కూడా చెప్తున్నాము, వినండి మీరు. ఎందుకంటే మీ ఒక్కరి స్వార్థం గురించి కాదు, మొత్తం దేశం గురించి ఆలోచించండి, రాష్ట్రం గురించి ఆలోచించండి, ప్రజల గురించి ఆలోచించండి. నా కడుపు ఏదో నిండుతుందని పక్కనోడి కడుపు నిండిపోయినా నాకు నష్టం లేదని మాత్రం ఆలోచించమాకండి. నలుగురు గురించి ఆలోచించండి, నలుగురు బాగుంటేనే మనం బాగుంటాం అనేది ఆలోచించండి. ఎవరి ఇంట్లో జేబులో డబ్బులు కాదు, ఇది మన డబ్బు మనకు పెడతానాకి ఆయన ఏడుస్తేస్తాడు. వీలైతే పెడుతున్నారు, నిధులు తీసుకొస్తున్నారు, ఇంకేదేదో అభివృద్ధులు చేయాలని చూస్తున్నారు. అది మనకు కాదు, మన బిడ్డలకు పనికొస్తుంది, మన తరాలకు పనికొస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి.
అవును.
ఒకరు కాకపోతే ఇంకొకరు వెళ్ళి ఇంకో మనిషికి చెప్పండి ఇది మంచి అని. ఖచ్చితంగా పొడిసేవాడి దగ్గరికి వెళ్తామా, అన్నం పెట్టేవాడి దగ్గరికి వెళ్తామా, ముందు అది నిండండి, అది తెలుసుకోండి. మీరు అది తెలుసుకొని నలుగురికి చెప్తూ ఉండండి. నేనైతే 10 మందికి చెప్తా, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్పాలి. అది నేర్చుకోండి ముందు. మనకు చెడ్డోడు మనకు 1000 రూపాయలు ఇస్తున్నాడంటే ఆ 1000 రూపాయలు చూసుకోమాకండి. మనం పని చేస్తే వస్తున్నాయో లేవనేది చూసుకోండి. మనకు పని కావాలా, డబ్బులు వద్దు. పని చేస్తే డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా.
అవును.
మనకెందుకు డబ్బులు?
ఎస్.
ఒకడిచ్చే డబ్బులు మనం ఎందుకు వాడి కింద ఉండాలి? అదే మనం పని చేసుకున్నాం అనుకో, కంపెనీలు వచ్చినా మన బిడ్డలకు జాబులు వస్తాయి కదా.
అవును.
ఎక్కడికో పొరుగురు వెళ్తున్నారు, అదేదో విజయవాడలో ఉంటారుగా, ఆంధ్రాలో ఉంటారుగా. ఇప్పుడు అమరావతి కట్టుంటే పాటికి ఉద్యోగాన్ని అన్నీ ఇక్కడికి వచ్చాయిగా.
అవును.
ఆడికి అసలు పిచ్చి అండి, ఆడి పిచ్చి ప్రవర్తనతో జనాలను చంపేస్తాడు. జనాలకు ముందు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇది మంచిగా చెడ. మన ఇంట్లో ఒక చెడ్డోడు దొంగోడు వస్తే మనం ఊరుకుంటామా?
లేదు.
ముందు పక్కన వాళ్ళకి ఇంట్లో దొంగోడు వెళ్తే నాకెందుకు, నా ఇల్లు బాగుంది కానీ అనుకోకూడదు. పక్కింటి దొంగోడు వెళ్ళాలంటే రేపు నా ఇంటికి వస్తాడని ఆలోచించుకోవాలి.
అవును.
అది ఆలోచించుకొని మాట్లాడుకుంటే ప్రపంచం అంతా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. మనల్ని ఏలే ప్రజలు కూడా, ప్రజలు కాదు మనల్ని ఏలే నాయకులు మనం మంచి వాళ్ళని తెచ్చుకోవాలి.
ఎస్.
రౌడీలను తెచ్చుకొని మనల్ని ఎత్తున పెట్టుకున్నాం అనుకో, వాడు మనల్ని నీ వాళ్ళ నన్ను కొట్టినోడు రేపు నిన్ను కొట్టడా?
అవును.
ఇవాళ నేను సేదైనోడు రేపు నువ్వు సేదవుతావు. అందుకని అది తెలుసుకొని జనాలు కాస్త వివరంగా తెలుసుకోండి. ఈ పథకాలు వచ్చేసినాయా, అయ్యి వచ్చినాయి కాదు, వీళ్ళు ఇస్తున్నారుగా పథకాలు, కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడే కదండి వచ్చింది. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అల్లకుల్లాలు చేసేసాడు. దాన్ని సరిచేయాలా, ఒక దారిలోకి తీసుకురావాలా. ఒక కుటుంబంలో చిన్నదైతేనే మనం అది సరి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అలాంటి రాష్ట్రం సరిచేయాలంటే ఎంత టైం పడుతుంది. వాళ్ళ ముగ్గురికి తల ప్రాణం తోక్కొస్తుంది. అటు లోకేష్ బాబు, ఇటు కళ్యాణ్, అటు ఏమో చంద్రబాబు గారు, ముగ్గురు 3 దిక్కులు వెళ్ళి అలా నుంచుండిపోయారు అంతే. మనకి కష్టకాలంలో వాళ్ళకి ఏం అవసరం అండి? కుక్కలు అనిపించుకున్నారు, ఎదవలు అనిపించుకున్నారు, ఏం అవసరం వాళ్ళకి? వాళ్ళు లాస్ట్కి ఇళ్ళల్లో ఆడవాళ్ళని తిట్టారు, వాళ్ళకి ఏం అవసరం? తినటానికి లేదా, ఉండటానికి లేదా? చక్కగా వాళ్ళ తాతలు వాళ్ళ నాన్నలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు బతుకుతారు. మన కోసం ఎందుకు వచ్చారు? ఇల్లు వదులుకొని, భార్యలను వదులుకొని, పిల్లలు.
అవును.
అసలు లోకేష్ బాబు కొడుకు ఎంత అండి? చిన్న బాబు. లోకేష్ ఎప్పుడు చూసినా మంగళగిరిలో అందుబాటులో ఉంటారండి. పవన్ కళ్యాణ్ రోడ్ల అమ్మటే తిరుగుతున్నాడు. చంద్రబాబు గారు ఆ వయసులో 70 సంవత్సరాలు ఇంకా పనిచేయటానికి వస్తున్నాడు. ఎందుకండి వాళ్ళకి ఈ మాటలు ఈ అవసరమా? ఈ జనాలకు అర్థం కావాలి. అరే మన కోసం కష్టపడినోడు ఎవడో, పక్కనోడి కోసం కష్టపడింది. అయినా ఇప్పటికి అర్థం అయ్యింది, 11 సీట్లకు అర్థం అయ్యింది.
అవును.
కానీ వాడు పిచ్చి కదా, 150, 170, 150 అదేదో అంటున్నాడు కదా, ఆ పిచ్చిలో ఉన్నాడు.
అవును.
కొంచెం వదిలించేస్తాం అవి కూడా.
ఓకే అండి.
2000 దాంట్లో వాడిని అసలు ఉన్న కూడా 29లో వాడు అసలు ఈ జగన్ అన్న పేషెంట్ కూడా మీరు అడగరు, మేము చెప్పం.
29.
ఓకే ఓకే అమ్మా, thank you.
అంతే.